ఏలూరు ఆర్ఆర్పేటలోని గో సంరక్షణ సమితి ప్రాంగణంలో వెంచేస్తున్న శ్రీ రాధాకృష్ణ మందిరంలో కొలువైన స్వామివారు జన్మాష్టమి పూజలను అందుకున్నారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుకల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. తొలుత రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలను ఆయన నిర్వహించారు. అనంతరం రాధాకృష్ణ వేషధారణలో ఉన్న చిన్నారులతో కాసేపు మాట్లాడారు. అలాగే సమితి ప్రాంగణంలోని గోవులకు ఆహారాన్ని పెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ సమితి నిర్వహణతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నడిపించడం ఎంతో అభినందనీయమని అన్నారు. లోకాలన్నీ చల్లగా చూసే శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఆయన వెంట పలువురు నాయకులు తదితరులు ఉన్నారు.
కృష్ణ పరమాత్మనే నమో నమః. విశ్వరూపాయ వై నమో నమః. బ్రహ్మ ఓం తద్మహే విష్ణుపత్నే ధీమహి సంపూర్ణ అనుజ్ఞయా యజమానస్య మునికుల గోత్ర విజయ ప్రకాశ్ నామ సకుటుంబానామాయుష్యాత్మ సంపూర్ణ ప్రసాద బల సిద్ధిరస్తు.
నియోజకవర్గమే. ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, కూడా ఉంటాయి. అప్పుడప్పుడు పాలుస్తున్నా ఇప్పుడు ఎక్కడ ఎవరు ఇక్కడ ఎవరు పాలకొల్లు ఇక్కడే వేయడం ఉంటుందండి. ఈ రోడ్డు మీద వదలలేడు. ఫోటో తీసాకే చూడు. కృష్ణాష్టమి శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో బాల బాలికలందరినీ కూడా భాగస్వాములు చేసి ప్రతి ఒక్క మనిషి కృష్ణుని అవతారంలో మీరంతా కూడా రెడీ చేసి తీసుకొచ్చినటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు మీ అందరికీ కూడా ఈ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ గో సంరక్షణ సమితిని మరింత గొప్పగా నడుపుతున్నటువంటి ఈ యొక్క యాజమాన్యానికి, వారి యొక్క సిబ్బందికి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ యొక్క శ్రీకృష్ణుడు పరమాత్మ యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా మెండుగా కలగజేయాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.